కర్నూలు జిల్లా Adoni మండలం సంతేకుడ్లూరు గ్రామంలో హోలీ పండుగ వేడుకల్లో వింత ఆచారాన్ని కొనసాగిస్తుంటారు. గ్రామంలోని మగవాళ్లంతా ఆడవాళ్ల వేషాల్లోకి మారిపోతారు. చాలా విచిత్రమైన ఆచారంతో అక్కడి ప్రజలు పండుగను జరుపుకుంటారు. మగవారంతా మహిళా వేషధారణలో రతి మన్మధుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. దశాబ్దాలుగా గ్రామస్తులంతా కలిసికట్టుగా ఈ హోలీ పండుగ జరుపుకోవడం విశేషం. అక్కడ పురుషులు ఆడవారి వేషధారణలో మొక్కులు తీర్చుకుంటారు. ఇలా చేయడం వల్ల గ్రామంలో కరువు కాటకాలు రావని అక్కడి స్థానికుల నమ్మకం. కరువు కాటకాలు రాకుండా ఉండాలంటే ఆ గ్రామంలో పురుషులంతా చీర కట్టడం తప్పదు. మగవారంతో ఆడవారిలాగా చీరలు కట్టుకుని ఆభరణాలు పెట్టుకుని అమ్మాయిల మాదిరిగా రెడీ అవుతారు. ఇలా చేయడం వల్ల కోరికలు తీరుతాయని అక్కడి వారు బలంగా నమ్ముతారు. మరోవైపు ఇక్కడి వింత ఆచారాన్ని చూసేందుకు వివిధ రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు తరలిస్తుంటారు. అంతేకాకుండా వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వారు కూడా మగవాళ్లంతా ఆడవారి వేషధారణలోకి మారిపోయి రతీమన్మధుడికి పూజిస్తారని గ్రామస్తులు చెబుతున్నారు. ఇలా చేస్తే అంతా మంచే జరుగుతుందనే వారి విశ్వాసం. ఇలా ప్రతి ఏడాది కూడా రెండు రోజుల పాటు మగవారంతా కూడా మహిళల వేషధారణలో పూజలు చేస్తుండటమే అక్కడి ప్రత్యేకత.
ನಮ್ಮ Adoni ತಾಲೂಕು, ಕರ್ನೂಲ್ ಜಿಲ್ಲೆ, ಸಂತೆಕೂಡ್ಲೂರು ದೊಡ್ಡ ಹರಿವಾಣ ಗ್ರಾಮ. ಪ್ರತಿನಿತ್ಯ ಇದೇ ಪ್ರತಿ ವರ್ಷ ಯಾವಾಗನ್ನ ಕೇಳು ಇದೇ ಎಲ್ಲ ಸಂಪ್ರದಾಯ ನಮ್ದೊಂದು. ನಮ್ಮ ತಾತ, ದೊಡ್ಡ ತಾತ, ದೊಡ್ಡ ತಾತ ಆದ್ಮೇಲೆ ನಮ್ಮ ಸಣ್ಣ ತಾತ, ಸಣ್ಣ ತಾತ ಆದ್ಮೇಲೆ ನಮ್ಮ ತಾತ, ನಮ್ಮ ತಾತ ಆದ್ಮೇಲೆ ನಮ್ಮಪ್ಪ, ನಮ್ಮಪ್ಪ ಆದ್ಮೇಲೆ ನಾವು. ಇದೇ ರೀತಿಯಾಗಿ ಇದ್ರಂಗೆನೆ ನನ್ನ ಮಕ್ಕಳು ಸಂತಿ ಎಲ್ಲರೂ ಇದೇ ಏಷವೇನೆ ನಾವು ಮಾಡ್ಕೊಂತ ಬಂದ್ರೇನೆ ನಮಗೆ ಸುಖ ಸಂಪತ್ತು ಎಲ್ಲ ಪ್ರತಿಯೊಂದು ಕಡೆಗೆ ಯಾರನ್ನೇ ಬರಲಿ, ಯಾರೇ ಬಂದು ಇದ್ರಂಗೆ ಏಷವ್ ಹಾಕಿದ್ರೇನೆ ಸುಖ ಸಂಪತ್ತು ಎಲ್ಲವಷ್ಟು ಬೇಸಿರುತ್ತೆ, ಸುಖವಾಗಿರುತ್ತೆ. ಇದೇ ವರ್ಷನೇ ನಮಗೆ ಪ್ರತಿ ವರ್ಷ ಪ್ರತಿ ವರ್ಷ ಇಷ್ಟೇ ನಾನು ಮಾತಾಡೋದು ಅಷ್ಟೇ. ನಮ್ಮ ಹೆಸರು ಸಂತೆ ಕೂಡ್ಲೂರು ಜಮಕೆ ಈಶ್ವರಪ್ಪ ಅಂತೇಳಿ.
కర్నూలు జిల్లా Adoni తాలూకు సంతేకుడ్లూరు గ్రామం. నా పేరు ఉల్తి చెన్నబసప్ప. నేను తొమ్మిదేళ్ళ ఇది వేసిన నేను కోరిన కోరికలన్నీ నెరవేరుతున్నాయి, ముందు ముందుగా నెరవేరుతాయని ఈ వేషం వేస్తున్నాను. నా నా మా మామ వేస్తుంది మొదట, అతను పోయినాక నేను నా పిల్లలు ముందు ముందు చేస్తున్నాము. మేము అనుకున్నది జరుగుతున్నది కాబట్టి మేము ప్రతి ఏటా చేస్తున్నాము. ప్రతి ఒక్కరు వేషం వేసేది కోరికలు కోరికలు ఒకరు ఆరోగ్యం బాగలేక, ఒకరు పెళ్లి కాక, ఒకరు పిల్లలు లేక, కొద్దిమంది ఆరోగ్యం లేక ఎన్నో విధాలుగా చేస్తున్నారు. ప్రతి ఒక్కరు ఆ మన్మథుడు ప్రతి ఒక్కరి కోరిక నెరవేరుస్తున్నాడు. నెరవేరాలని ప్రతి ఏటా కోరి మేము వేషం వేస్తున్నాము. ఇలాగే ప్రతి వందనం. ఉల్తి చెన్నబసప్ప, సంతేకుడ్లూరు, Adoni తాలూకు, కర్నూలు జిల్లా.
ಉಲ್ತಿ ಸೋಮಶೇಖರ್.
మాది సంతేకుడ్లూరు గ్రామము. ఇది పాతకాలం నుంచి, తాత తరాల నుంచి వచ్చిన పండుగ ఇది. అప్పటి నుంచి ఇలానే జరుగుతూనే ఉంది. ఏ గొడవ సమస్యలు లేవు లేవు ఇక్కడ. ఏమి ఏ కుల మత భేదం లేకుండా జరుగుతూ ఉంది ఇక్కడ. ఏ కులమైనా కూడా ఈరోజు ఏ వేషమైనా కూడా వేసి ధరించి వేషాలు ధరించి వారు అనుకున్న కోరికలు తీరాలని వాళ్ళు వాళ్ళకు అనుకున్న వేషం వేసి ధరించి దానికి ఏం సిగ్గు శరం ఏం లేకుండా వేస్తున్నారు. వాళ్ళు అనుకున్న కోరికలు ఎలాంటి పరిస్థితుల్లో దేవుడు ఆశీర్వాదం.